ఇవాళ నెలవారీ పెన్షన్ల పంపిణీ కోసం ఏలూరు జిల్లాకు వెళ్లిన సీఎం చంద్రబాబు అక్కడి కలెక్టర్ వెట్రిసెల్విపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వయంగా తాను గ్రామసభ నిర్వహిస్తున్నానని, సిబ్బంది మాత్రం కనీస అవగాహన లేకుండా వచ్చారని కలెక్టర్ వెట్రిసెల్విని సీఎం ప్రశ్నించారు. ఒక గ్రామంలో ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయని, ఎన్ని ఇళ్లు ఉన్నాయనే కనీస అవగాహన లేకుండా వచ్చారని అసంతృప్తి వ్యక్తం చేశారు. మొక్కుబడిగా గ్రామ సభలు పెట్టొద్దన్నారు. గ్రామాల అభివృద్ధి జరిగే విధంగా, ప్రజల ఆదాయం పెరిగే విధంగా అధికారులు ఆలోచన చేయాలని సూచించారు.
మీ అడ్మినిస్ట్రేషన్ ఏంటమ్మా? మీ అడ్మినిస్ట్రేషన్ ఈ ఊర్లో బేసిక్ అవసరాలు ఊర్లో చూసినప్పుడు జనాభా 1336, 495 ఇండ్లు, కల్టివేయబుల్ ఏరియా 669 హెక్టార్లు. 669 హెక్టార్లు అంటే ఎంత, ఎన్ని ఎకరాలు ఐడియా ఉందా? ఎన్ని ఎకరాలు? ఎకరాకే ఆయన అడుగుతున్నా.
72 ఎకరాలు సార్ సాగు ఏరియా సార్.
బ్రేకప్ ఏమేమి ఉన్నాయి పంటలు అని చెప్పింది నువ్వు. పంటలు బ్రేకప్ చెప్పావు కదా, ఏమేమి ఉన్నాయి?
ఆయిల్ పాము 2016 ఎకరాలు ఉంది సార్.
ఎంత?
2016 ఎకరాలు సార్.
2016 ఎకరాలు మొత్తం కల్టివేబుల్ ఏరియా 669 హెక్టార్లను పెట్టాం మీరు ఇచ్చిన రిపోర్ట్.
ఎకరాలు సార్.
దానికి దీనికి గ్యాప్ ఉంది. ఆయన గ్యాపా మీ గ్యాపా నాకు తెలియదు కలెక్టర్ గారు. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా అనలైజ్ చేసుకొని ప్లానింగ్ పర్ఫెక్షన్ ఉండాలి. మీరు ఇచ్చిన రిపోర్ట్ అది ఒకటి ఉంది. నల్లమడు స్వర్ణాంధ్ర యూనిట్ అన్నారు. మీ అవగాహన ఏంటి? వీళ్ళ ఆదాయం ఎట్లా పెంచుతారు చెప్పండి నాకు. వీళ్ళ ఆదాయం పెంచాలి, దానికి ఏం చేస్తారు?
ఎక్కువ రైతు సంబంధించినటువంటి రైతులే ఎక్కువ ఉన్నారు కాబట్టి
నీకు అవగాహన వచ్చిందా, లేకుంటే తెల్లవారుతూ నేను వస్తున్నాను కాబట్టి నాలుగు మాటలు నేర్చుకొని చిలక పలుకులు పలుకుతున్నావా?
సార్. అవగాహన ఉంది సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్. హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్.
ఓకే, హార్టికల్చర్ డిప్లొమా చేసావు. వీళ్ళ ఆదాయం పెంచాలంటే ఏం చేస్తే పెంచుతావు? సంవత్సరం సంవత్సరం ఎంత పెంచగలుగుతావు చెప్పు. ఇంతవరకు ఎంత ప్రణాళిక చేశారు, ఎంతవరకు నువ్వు అమలు చేశావు? అమలు చేశావు ఊరికే నాకు చెప్తున్నావు, ఉపన్యాసం చెప్తున్నావు.
సార్ నేను ఇక్కడికి వచ్చి 2 నెలలు అయింది సార్. ఇప్పుడు వరకు కూడా 20 హెక్టార్ల వరకు కూడా మనం చేయడం జరిగింది సార్.
చాలా నీ ముందు పోయిన వాళ్ళు ఏమన్నా తయారు చేశారా? రికార్డు ఉందా? రికార్డు కూడా లేదా? ముందు పోయిన వాళ్ళు ఉందా?
రికార్డు ఉంది సార్.
ఇప్పుడు కలెక్టర్ గారికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ గ్రామానికి 4.3 కిలోమీటర్లు రోడ్లున్నాయి, సీసీ రోడ్లున్నాయి, స్ట్రీట్ లైట్స్ 180 ఉన్నాయి. ఓకే, 305 ఇళ్లున్నాయి, ఇంకొక 24 కావాలి. ఎన్ని ఇండ్లు తెలుసా నీకు? ఎన్ని కావాలి ఇండ్లు మీ ఊర్లో?
24 కావాలి సార్.
నేను చెప్పాను కాబట్టి నువ్వు చెప్తున్నావు.
లేదు సార్, నేను ప్రిపేర్
కూడా శాంక్షన్ చేయండి. టాయిలెట్లు ఎన్ని లేవు, మరుగుదొడ్లు ఎన్ని లేవు చెప్పు.
ఐడియా లేదు సార్.
తెలియదు. నా మైండ్ నీ మైండ్కి వస్తుంది, గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే. 24 ఏంటమ్మా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.